నమస్తే, welcome to mega box office. Andhra నుంచి అమెరికా వరకు Pawan Kalyan O G movie craze peaks కు చేరింది. సుజిత్ డైరెక్ట్ చేసిన ఈ సినిమా నుంచి ఇప్పటికే రెండు పాటలు, టీజర్ రిలీజ్ చేశారు. రిలీజ్ అయిన వెంటనే అవి ఇంటర్నెట్లో సంచలన రికార్డులు సృష్టించాయి. ఈ చిత్రానికి పోటీగా ఉన్న అఖండ టూ వాయిదా పట్టడంతో దసరా రేస్లో ఈ చిత్రం సింగిల్ గానే దిగుతోంది. ఇక ఇండియాలో సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానున్న ఈ చిత్రం అమెరికాలో ఒక రోజు ముందే అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగున ప్రీమియర్ షోలు వేస్తున్నారు. రెండు రోజుల క్రితమే ప్రారంభమైన అడ్వాన్స్ బుకింగ్ కు అద్భుతమైన స్పందన లభించింది. ఈ క్రమంలోనే OG జస్ట్ ప్రీ బుకింగ్స్ తోనే ఏకంగా పుష్ప టూ రికార్డును బ్రేక్ చేసింది.
Power star Pawan Kalyan, Priyanka Mohan జంటగా సుజీత్ దర్శకత్వంలో తెరకెక్కిన OG చిత్రం దసరా పండుగ సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్ గా విడుదల కాబోతోంది. ఈ మూవీకి పోటీగా ఉన్న బాలయ్య అఖండ టూ కూడా వాయిదా పడడంతో దసరా రేసులో OG సింగిల్ గానే దిగుతోంది. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై దానయ్య భారీ బడ్జెట్ తో ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ చిత్రంపై మెగా ఫ్యాన్స్ ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇదిలా ఉంటే సరిగ్గా రెండు రోజుల క్రితం ఓవర్సీస్ లో OG ప్రీ బుకింగ్ స్టార్ట్ అయ్యాయి. యుఎస్ లో బుకింగ్స్ మొదలుపెట్టి మూడు రోజులు కాకముందే ఈ సినిమా ఏకంగా హాఫ్ మిలియన్ డాలర్ కలెక్షన్స్ ని రాబట్టిందని మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఇప్పటికే ప్రీమియర్ సేల్స్ ఐదు లక్షల డాలర్లకు పైగా జరిగాయని టైటిల్ సాంగ్ లోని క్షణక్షణముక తల తెగిలి పడేలే అనే లిరిక్ ని షేర్ చేస్తూ OG మూవీ టీం ఈ విషయాన్ని ట్విట్టర్ ద్వారా షేర్ చేసింది. కల్కి, దేవర, పుష్ప టూ లాంటి సినిమాలు కూడా ఓవర్సీస్ లో ఇంత తక్కువ సమయంలో అంత ప్రీ బుకింగ్స్ కలెక్షన్లు రాబట్టలేకపోయాయి. దీన్ని బట్టి చూస్తే OG సినిమాకు ఉన్న క్రేజ్ మనం ఊహించిన దానికంటే ఎక్కువే ఉన్నట్లు అర్థమవుతోంది. ఇది కనుక ఇలానే కొనసాగితే OG ఓపెనింగ్ డే కలెక్షన్లు ఏకంగా రెండు వందల కోట్లు దాటినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. Pawan Kalyan కెరియర్ లోనే OG బిగ్గెస్ట్ ఓపెనర్ గా నిలవనుందని ట్రేడ్ వర్గాలు, అటు సినిమా వర్గాలు అంచనా వేస్తున్నాయి. రిలీజ్ డేట్ కి ఇంకా ఇరవై ఐదు రోజులు ఉండగానే ఈ సినిమా రికార్డులు బద్దలు కొడుతుందంటే రానున్న రోజుల్లో ఇంకెన్ని ఓపెనింగ్ డే రికార్డ్స్ బద్దలు కొడుతుందో చూడాలి. ఇక ఇటీవల వచ్చిన హరిహర వీరమల్లు మూవీ అన్ని చోట్ల డిజాస్టర్ గా నిలవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. దీంతో ఇప్పుడు అందరి దృష్టి OG మూవీ పైనే ఉంది. ఈ మూవీకి క్రియేట్ అయిన హైప్ తో గత రికార్డులన్నీ చెరిపేసి Pawan Kalyan కొత్త రికార్డులు సృష్టించడం ఖాయమని అంటున్నారు. OG మూవీలో Bollywood star hero Emraan Hashmi villain గా నటిస్తుండగా శ్రియారెడ్డి, సిరిలేల్లా, ప్రకాష్ రాజ్, షాన్ కక్కర్, హరీష్ ఉత్తమన్ తదితరులు కీ రోల్స్ ప్లే చేస్తున్నారు. అంతేకాదు హాట్ బ్యూటీ నేహా శెట్టి కూడా ఈ మూవీలో ఐటమ్ సాంగ్ లో పవన్ తో కలిసి స్టెప్పులేయబోతోంది.